Hi friends, welcome back to our channel. Friends అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి మ్యాటర్ ఏంటంటే మామిడి తోటల లోపల మనము రసాయన ఎరువులు అనేది వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. అది ఏ విధంగా వేసుకుంటున్నాం అనేది వీడియోలో ఉంటుంది. ఎందుకోసం అంటే టైం దాటిపోయింది, వీడికి ఆగస్టు ఈరోజు వచ్చి 15 తారీఖు టైం దాటిపోయింది కాబట్టి వాళ్ళకు ఒక సొల్యూషన్ ఇచ్చినాము. ఒక కాలువ కొట్టి కాలువ లోపల మందులు పోసుకోవడానికి అది ఏ విధంగా పోసుకుంటున్నాం అనేది ఈ వీడియోలో ఉంటుంది. వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూసినట్లయితే please like and share, subscribe మాత్రం తప్పకుండా చేసుకోండి ఫ్రెండ్స్. అది ఏ విధంగా కొడుతున్నానో చూపిస్తాను. అక్కడ మిషన్ ఆగిపోయింది, అది వెళ్ళి స్టార్ట్ చేయాలి. ఏర్లు ఎక్కువగా ఉండడం వల్ల ఏర్లకు తట్టి మిషన్ అనేది ఆఫ్ అవుతుంది. సో చూడండి, నా వెనకాల కనిపిస్తుంది కదా, అక్కడ మా మామ కొడుతున్నాడు, చాలు చేస్తున్నాడు. అది ఏ విధంగా కొడతామని చూపిస్తాను. వీడియో మాత్రం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. వర్షాలు కూడా అధికంగా పడుతున్నాయి ఇప్పుడు, అందుకోసం అని చెప్పేసి ఈ టైం లోపల మందులు వేసుకుంటే చెట్లకు బాగా ఇముకుతామని చెప్పేసి, ఇముకుతుంది మంచిగా కరిగిపోతాయని చెప్పేసి ఈ విధంగా వేసుకుంటున్నాం. అదేవిధంగా ఇట్లా కాలువ కట్టుకోకుండా మీద పోసుకోవచ్చు కదా అని మీకు ఒక డౌట్ రావచ్చు. కానీ ఏంటంటే ఇప్పుడు వర్షాలు అధికంగా పడుతున్నాయి కదా, ఈ వర్షాలు ఎక్కువ పడడం వల్ల మందు అనేది వేస్ట్గా బయటికి కొట్టుకపోతుంది ఫ్రెండ్స్. అందుకోసం అని చెప్పేసి మేము ఈ టిల్లర్కి ఆ విధంగా నాగలి సెట్ చేసి ఆ నాగలి చెట్టు చుట్టూ ఒక 4 ఫీట్ల దూరం లోపల చెట్టు చుట్టూ కాలువలాగా కొట్టి దాని లోపల మందు పోస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం వీడియో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక చూడండి, ఈ విధంగా సెట్ చేసినాం మేము టిల్లర్కి అనేది. బుర్జ ఎక్కడ ఎక్కువ ఉండడం వలన మొత్తం టైలర్కి అనేది ఇవి ఐరన్ వీల్స్ ఫ్రెండ్స్, దానికి మొత్తం మూసుకపోయింది. సార్ చూడండి ఏ విధంగా కొడుతుంది రౌండ్. మనకు ఏళ్ళు అనేది ఈ విధంగా దిగాలి ఫ్రెండ్స్. ఇక్కడ దిగినాయి చూడండి ఏర్లు. ఈ విధంగా అయితే మనకు మనం వేసినటువంటి ఎరువులు అనేది బాగా చెట్టుకు ఇముకుతాయి ఫ్రెండ్స్, లేకపోతే పనిచేయయి.
పదును ఎక్కువ ఉండడం వల్ల చాలా అంటే చాలా తిప్పలవుతుంది ఫ్రెండ్స్. ఏళ్ళు కూడా మిన్నే ఉన్నాయి ఈ తోట లోపల. ఆ ఏళ్ళకు గప్ప గప్ప దాకి కడుపులా చాలా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. ఒక్కడు కొట్టాలంటే ఇబ్బంది అవుతుంది. అందుకోసం అని చెప్పేసి ఇద్దరం వచ్చినాము. మేము వీడియో తీసేటందుకు మా మామ అట్లే కొడుతున్నాడు. సార్ చూడండి, ఇంకా లాస్ట్ చెట్టు ఉంది. ఇది లాస్ట్ మొత్తం 300 చెట్లు ఫ్రెండ్స్. 2 గంటల లోపల అయిపోయింది ఈ విధంగా కొట్టడం. చూడండి ఈ విధంగా అయింది ఫ్రెండ్స్. ఇక చూడండి, చూసిండ్రు కదా ఇంతసేపు ఆ ఫ్లవ్ ఏ విధంగా కొట్టినాం టిల్లర్ తోటి అనేది. ఇక ఈ విధంగా కొట్టిన తర్వాత చూడండి, రౌండ్గా మందు కనిపిస్తుంది. చెట్టు చుట్టూ ఈ విధంగా రౌండ్గా ఒక చెట్టుకు వచ్చేసి 4 కిలోల మందు పోసుకున్నాం ఫ్రెండ్స్. ఏమేమి పోసుకున్నామంటే యూరియా, అంటే యూరియా ఎంత పోసుకున్నామంటే 4 కిలోల లోపల ఒక అర్ధ కిలో యూరియా పడ్డది అన్నట్ల. మిగతాది వచ్చేసి DAP 20-20 DA పోసినాం, భూ ఔషధ, అదేవిధంగా గ్రో ప్లస్ అనేది పొటాష్. ఈ విధంగా 4 మిక్సింగ్ చేసుకొని ఈ చెట్లకైతే పోసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఈ విధంగా కాలువలు ఎందుకు చేసుకున్నామంటే ఇప్పుడు అధిక వర్షాలు ఉన్నాయి కాబట్టి అధిక వర్షాలకు మందు మీన పోయడం వల్ల <clears throat> కరిగి, వర్షాలు ఎక్కువ కొడితే కరిగి కిందికి పోతుంది, చెట్లకు అనేది ఇముకదు. కాబట్టి ఈ విధంగా కాలువ కొట్టి కాలువలో పోసుకున్నాం. వర్షం పడ్డదంటే ఈ కాలువ లోపల నీరు అనేది బాగా తాగి మందు అనేది కరిగడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకొకటి అన్న, అదే ఇంకొక డౌట్ రావచ్చు మీకు, అన్న మీన పోసుకొని మీరు టిల్లరు అదేవిధంగా ఇట్లా కాలువ కాకుండా టిల్లర్ కొట్టుకోవచ్చు కదా అని మీకు ఒక డౌట్ రావచ్చు. అవునన్నా కొట్టుకోవచ్చు, కానీ ఏమైందంటే బురద అనేది ఎక్కువ ఉంది, పదును అనేది చాలా అంటే చాలా ఉంది. ఈ టైం లోపల కొడితే ఆ విధంగా కొడితే కొట్టడానికి రాదు, మొత్తం చెట్టు కింద గట్టిగా అయిపోతే కట్టే పడుతుంది ఫ్రెండ్స్. అందుకోసమనే ఈ విధంగా కొట్టినాము. ఒక్కసారి మొత్తం భూమి ఆరిపోయిన తర్వాత మళ్ళీ ఒక్కసారి రూటవేటర్ బ్లేడ్లు, అంటే టిల్లర్ తెలుసు కదా, టిల్లర్ బ్లేడ్లు, ఆ టిల్లర్ బ్లేడ్ తోటి మొత్తం బుడగించుకున్నట్టయితే మొత్తం ఎక్కడిదక్కడ మనకు మందు అనేది కరిగిపోతుంది, కలిసిపోతుంది. మనకు కరగంది ఉంటే కూడా మొత్తం కలిసి పోతుంది ఫ్రెండ్స్. ఒక 4 రోజులు అయిన తర్వాత. ఇప్పుడు వర్షాలు అయితే అధికంగా ఉన్నందుకు ఇప్పుడు టైం లేదు, మెయిన్ పాయింట్. ఇప్పుడు వర్షాలు మనకు ఉరుపు కావాలి, మీ మందులు పోసుకోవాలి, టిల్లర్ కొట్టుకోవాలంటే కాదు, టైం లేదు. ఇప్పుడు ఆగస్టు వచ్చేసి 15 తారీఖు ఈరోజు వచ్చేసి ఆగస్టు 15 తారీఖు ఈరోజు, వీటికే టైం లేదు కాబట్టి ఈ విధంగా చేసుకున్నాము. మొత్తం చూడండి, మొత్తం 300 చెట్లు ఇదే విధంగా వేసుకున్నాం చూడండి ఫ్రెండ్స్. ఇంకా మొత్తం 20 సంచుల మందు తెచ్చినాం ఫ్రెండ్స్. 20 సంచుల మందు చెట్టుకు 4 కిలోలు లెక్కల 300 చెట్లకు నలుగురు అనేది పోయడం జరిగింది. ఇది వచ్చేసి 3 గంటల లోపల నేను అనేది ఈ రింగులు అనేది కొట్టేసినాను కూడా, ఫ్లవ్ కొట్టేసిన 3 గంటల లోపల ఈ వర్క్ అనేది అయిపోయింది. ఈ తోటలో దోమలు అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. అసలు వీడియో చేయడానికి కూడా అవకాశం లేకుండా చేస్తున్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా దోమలు ఉన్నాయి.
ఇంకోటి ఏంటంటే మీరు కూడా ఎవరైనా మందులు పోసుకునేటట్లుంటే ఈ ఆగస్టు లోపల ఖచ్చితంగా మన ఈ అడుగు మందులు అనేది పోసుకోండి ఫ్రెండ్స్. వేరే కల్టర్ గిల్టర్ పోసుకోవాలంటే ఇంకా టైం అయిపోయింది, కల్టర్ కూడా పోసుకోకండి, పోసుకున్నాను కూడా వేస్టే. ఎందుకోసం అంటే మనకి ఎప్పుడు ఈ ఆగస్టు 15 వరకే కల్టర్ పోసుకోవడానికి అవకాశం ఉంటుంది. మనకు తొందరగా కోల్ రావాలి కాబట్టి మనకి హీటు, కల్టర్ పోస్తే హీట్ ఇస్తుంది కాబట్టి మనకు తొందరగా కోల్ రాకుండా గ్రోతింగ్ అనేది ఆపుతుంది కల్టర్. ఇప్పుడు ఇది అట్లా కాదు, ఇప్పుడు తొందరగా కోల్ వచ్చి కోల్ అనేది ముదురుతుంది. ఈ చెట్లు చిన్న చెట్లు కాబట్టి ఈ 11 సంవత్సరాల చెట్లు, ఈ చెట్లకు కల్టార్ పోయరాదు, పోయలేడు కూడా. ఇప్పటివరకు ఈ చెట్లకు కల్టార్ పోయలేరు, పోయమని చెప్పిండ్రు. అందుకోసం అని చెప్పేసి వీళ్ళు ఈ విధంగా మందులు ఏ విధంగా పోసుకోవాలని నాకు ఒక సలహా అడిగిండ్రు ఫ్రెండ్స్. సలహా అడిగినందుకు టైం అయిపోయింది కదన్నా, మీకోసం ఒక సలహా చెప్తా. నా దగ్గర ఫ్లవ్ ఉంది కదా, ఫ్లవ్ తోటి మొత్తం రింగ్ కొట్టిస్తా, ఆ రింగు లోపల మందులు పోసుకోండి అని చెప్పిన అదే విధంగా చేసిండ్రు. ఇప్పుడు వర్షం పడ్డదనుకో మొత్తం మందు అనేది <clears throat> మొత్తం ఇంకిపోతుంది. వర్షాలు ఇంకా వారం రోజులు ఉన్నాయంట, అధిక వర్షాలు ఉన్నాయంట. అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా కాలువ కొట్టి పోసుకున్నాం. మీన పోసి అంటే అధిక వర్షాలకు మందు అనేది కరిగి మొత్తం కిందికి పోతుంది కాబట్టి ఈ లోపల ఇట్లా లోపల పోసుకోవడం వల్ల వర్షం నీరు అనేది మొత్తం ఆ కాలువ లోపల జమ అయ్యి మందు అనేది కరిగి తొందరగా చెట్టు గుంజుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక తప్పు వీళ్ళు ఏం చేసిండ్రంటే ఇన్ని రోజులు మొత్తం మన ఏంది మనుషులతో బుడయించింది ఫ్రెండ్స్. మన సలికేలు తీసుకొని పావడాలు తీసుకొని బుడయించుకోవడం జరిగింది. అట్లా బుడయించుకోవడం వల్ల అసలు ఏర్ అనేది దిగలేదు. మొత్తం నల్ల ఏరు, మొత్తం చిన్న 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 ఏరు మొత్తం అట్లే ఉంది ఫ్రెండ్స్. గబ్బు గబ్బు ఉంది చెట్ల కింద. సో చూడండి, చూపిస్తా, చూస్తున్నారు కదా ఏరు ఇది. అసలు ఇది మొత్తం అట్లే ఉంది. ఇది అసలు ఇది ఉండొద్దు మనకు ఇదంతా తెగిపోలే ఫ్రెండ్స్. ఈ ఏరు అనేది మీంది మనకు నెత్తికి ఎన్నికలు పెరిగితే ఎట్లనో జిబ్బు జిబ్బు, చెట్టుకి ఇది ఉంటే అంత జిబ్బు జిబ్బు ఫ్రెండ్స్. ఎందుకంటే మనకు అప్పటికి సమ్మర్ లోపల చెట్టుకు నీరు ఇచ్చినా కూడా ఇది నీరు మింగనీయది. చెట్టుకు బలం అసలు ఎన్ని మందు వేసినా ఏం వేసినా దీని మీనే అవుతుంది, లోపలికి అనేది పోనీయదు ఫ్రెండ్స్. ఇది ఇట్లా చెట్టుకు చాలా అంటే చాలా ఉంది. చెప్పిండు తమ్మి నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదు కానీ మొత్తం ఈ ఏర్లు అనేది మొత్తం పోలే అని చెప్పిండు. సరే అన్న నేను మొత్తం బోడగొడతా అని చెప్పినా, కానీ ఒక సొల్యూషన్ ఏం చేయాలన్నా అంటే నువ్వు నేను కొట్టిన తర్వాత అలాగే వదిలేస్తే అది అలాగే మళ్ళీ భూమిలోకి పెరుగుతుంది కాబట్టి అన్న నువ్వేం చెయ్యి, నేను కొట్టిన తర్వాత మొత్తం ఒక నలుగురిని కూలీలను పెట్టి అది మొత్తం తీయని చెప్పిన ఫ్రెండ్స్. తీయని చెప్తే సరే అదే విధంగా చేద్దాము. ఇప్పుడు వరుపు కానీ వరుపు అయింది అంటే ఇప్పుడు వర్షాలు చాలా పడుతున్నాయి కదా, ఈ బుర్జ లోపల కొట్టడానికి రాదు, భూమి అనేది కట్టబడుతుంది. ఒక 4 రోజులు వర్షాలు పడలేవంటే మిషన్ కొట్టినామనుకో మొత్తం ఆ ఎయిర్ అనేది బయటకు వచ్చేస్తుంది. దాన్ని తీసేసి కూలీలను పెట్టి బయటికి వాడేయాలి ఫ్రెండ్స్. మళ్ళీ అదే విధంగా కొట్టించి పెట్టినామనుకో అది మీనికి లేస్తుంది, మళ్ళీ ఏమవుతుంది, మళ్ళీ ముందరకల్లా చచ్చే సావది కదా అది అది అదే విధంగా కదా అట్లే ఉంటుంది. అన్నీ ఎన్కెలు ఎన్కెలు ముద్దలు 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 ఉంటుంది. అది అన్నీ అవుతుంది. మళ్ళీ సంవత్సరం కొడితే మళ్ళీ అన్నీ అవుతుంది. ఖచ్చితంగా కొట్టిన తర్వాత అది అనేది తీసేయాలి ఫ్రెండ్స్, ఓకేనా.
ఇప్పుడు మందులు పోసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా ఈ నెల లోపల ఖచ్చితంగా పోసుకోండి ఫ్రెండ్స్. మీకు తొందరగా కోలు వస్తుంది. ఈ తొందరగా ఆగస్ట్ లోపల లాస్ట్ వరకు మీకు గ్రోతింగ్ అనేది స్టార్ట్ కావాలి. ఎట్లా అంటే ఇది ఈ కొమ్మ ఉంది కదా, ఇక్కడ కొత్త చిగురు అనేది రావాలి ఫ్రెండ్స్. ఇంట్లో కొత్త చిగురు వచ్చి ఆ కొత్త చిగురు ముదిరి పూత రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు కొత్త చిగురు రాలేదనుకో, మీరు మందులు కూడా లేట్ చేసిందంటే కొత్త చిగురు రాలేదంటే పూత సమయం లోపల అప్పటికి మీకు నవంబర్ లోపల మీకు పూత అనేది స్టార్ట్ అవుతుంది. కాబట్టి మీకు నవంబర్ లోపల కోలు రావడం జరుగుతుంది. కోలు వస్తే పూత సమయం లోపల కోలు వచ్చినప్పుడు మీకు పూత అనేది రాదు ఫ్రెండ్స్. వేస్ట్, ఆ సంవత్సరం ఒక సంవత్సరం వేస్ట్ అయిపోతుంది. మనం మామిడి తోటలో ఏం పని చేసినా కూడా ముందుగానే చేసుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా? నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share, subscribe మాత్రం తప్పకుండా చేసి ఫ్రెండ్స్. Thank you.